ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం జిల్లా నడక ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేయడంలో భాగంగా ప్రాంతీయ కేబినెట్ సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగా ఈ నెల 13న విజయనగరం టౌన్లో తోష్నీవాల్ వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సారథ్యంలో జరగనున్న తోష్నీవాల్ 95వ జన్మదిన వేడుకలలో కేబినెట్ సమావేశం ఏర్పాటు చేస్తున్నామని వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ 102వ సంస్థ గవర్నర్ కొంకియాన మురళీధర్రావు చెప్పారు. మంగళవారం శ్రీకాకుళం ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆవరణలో స్టార్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో కేబినెట్ సమావేశానికి సంబంధించి గోడ పత్రికను ఆవిష్కరించారు. శ్రీకాకుళం జిల్లాలో ఉన్న వాకర్ క్లబ్స్ ప్రతినిధులు అంతా కలిసికట్టుగా రావాలి అని పిలుపునిచ్చారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఎం ప్రభావతి హాజరవుతున్నారు అన్నారు. తోష్నీవాల్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు ఈ కేబినెట్ కి ఆతిథ్యమిస్తున్నారు అని పార్వతీపురం, మన్యం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల పరిధిలో ఉన్న అన్ని నడక సంఘాల ప్రతినిధులు ఇందులో పాల్గొంటారు. గోడ పత్రిక ఆవిష్కరణ కార్యక్రమంలో వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ ప్రతినిధులు Gedela Indira Prasad, PG Gupta, Sasapu Joginaidu, BV Ravishankar, S Sanjeevarao, S Sanjeevarao, Gedela Lakshmi, Andakala Tavitana తదితరులు పాల్గొన్నారు.
ప్రతి గవర్నర్, సెక్రటరీ, ట్రెజరర్ మరియు మిగిలిన మెంబర్స్ కూడా సాధ్యమైనంత వరకు ఎక్కువ మంది ఖచ్చితంగా రావాల్సి ఉంటుంది. మీ యొక్క క్లబ్లో చేసే యాక్టివిటీస్కి అక్కడ మాట్లాడే అవకాశాన్ని ప్రతి క్లబ్కి కల్పిస్తాం కాబట్టి మనం చేసే యాక్టివిటీస్ అలాగే ఉండిపోకుండా పబ్లిక్లో మన వాకర్స్ డిస్ట్రిక్ట్ అంతా తెలియజేసే విధంగా మీ అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మీకు ఈరోజు ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ ఆహ్వాన పత్రిక మేరకు ప్రతి ఒక్కరు ఖచ్చితంగా రావాలి. మిగిలిన రాని సభ్యులకు కూడా ఈ విషయాన్ని తెలియచేయాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.
నడక ఉద్యమాన్ని అనేక మంది పెద్దలు బలోపేతం చేసినా అందులో తోష్నీవాలా గారి పాత్ర గణనీయమైంది. ఆయన ఉద్యమకర్త విధంగా ఈరోజు 95వ జన్మదిన వేడుకలు, తోష్నీవాలా తాలూకా జన్మదిన వేడుకల్ని విజయనగరం జిల్లాలో తోష్నీవాలా వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో జరుపుతున్నారు. అదే సందర్భంగా మనం క్యాబినెట్ 102 కూడా అక్కడే మూడో క్యాబినెట్ సమావేశం పెట్టుకున్నాం. శ్రీకాకుళం జిల్లాలో ఉండే క్లబ్స్ అన్నీ కూడా మ్యాక్సిమం ఒక 30 వరకు క్లబ్లు ఉన్నాయి. ఇక్కడ ఈ క్లబ్లో ఉండే ప్రతి ఒక్క సభ్యుడితో సహా అక్కడ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ కాకుండా అందరూ రావాలని ఇప్పటికే మన పెద్దలు సూచించారు. ఏదేమైనా శ్రీకాకుళం జిల్లా నుంచి 102 గవర్నర్ మన జిల్లాకే ఉంది కాబట్టి, అది మన సోదరుడు ముఖ్యంగా మురళీధర్ కాబట్టి మనం ఎక్కువ మంది సభ్యులు ఎక్కువ నుంచి అవ్వాలని కోరుతూ తోష్నీవాలా తాలూకు జన్మదిన వేడుకలు, 95వ జన్మదిన వేడుకలు నిరాటంకంగా జరుపుతున్నందుకు ముఖ్యంగా విజయనగరం జిల్లా తోష్నీవాలా వాకర్స్ క్లబ్ ప్రతినిధులకి అల్వార్ దాస్ గారిని మరొకరు తలుచుకుంటూ ఈ ఉద్యమానికి నాందికర్త ఆయన. అందువల్ల దయచేసి వచ్చే ఆదివారం 13వ తారీఖు టైం ఉన్న పెద్దలందరూ తప్పనిసరిగా ఈ కార్యక్రమానికి హాజరవ్వాలి, దీన్ని జయప్రదం చేయాలని వారు వాకర్స్ క్లబ్ నుంచి కోరుకుంటున్నాను. సెలవు.
తోషన్వాలా గారంటే మన ఫౌండరు.
ఆయన తరువాత ఈ కార్యక్రమాలన్నింటినీ వాకర్స్ క్లబ్ మీద తీసుకొచ్చిన ఆయన తోషన్వాలా గారు. అందుకు ఆయన ఈ దినం 13వ తేదీ ఆయన తాలూకు దినం గ్రాండ్గా చేయడానికి కోరుకున్నారు అందరూ కలిపి. కానీ ఆ కార్యక్రమం గ్రాండ్గా చేయవలసిన బాధ్యత మనందరి మీద ఉంటుంది, ఎందుకంటే మనం వాకర్స్ మెంబర్స్. అది నెక్స్ట్ ఇక్కడి నుంచి వెళ్ళవలసిన వాళ్ళు అందరూ వెళ్తే మంచిది. మన శ్రీకాకుళం జిల్లాకే ఒక మంచి పేరు వచ్చే పరిస్థితిలో మెంబర్స్ ఎవరైనా వెళ్ళొచ్చు, వెళ్ళి ఆయన గౌరవించినటువంటిది మనకి మనం గౌరవించుకున్నట్టు ఉంటుందని నా మనవి. Thank you.
అయిందా ఒకటి అలాగా
వీడియో చేస్తున్నాను. మాట్లాడుతారా?
ఎలా కాదండి, ఇటు పక్క.